Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో గతంలో అంబటి రాంబాబు గారు అయితే ఈ పుష్ప టూకి ఎంత సపోర్ట్ చేశారో ప్రతి ఒక్కరం అయితే చూసాము. ఎవ్వరు ఆపలేరు పుష్ప టూని. పుష్ప టూ ఎంత ఎవరు ఆపాలనుకున్నా కానీ పుష్ప టూ అయితే నడుస్తుంది థియేటర్లలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రహ్మాండంగా నడుస్తుంది అని చెప్పేసి చాలా సపోర్ట్ చేయడం అయితే ప్రతి ఒక్కరం అయితే చూసాము. కానీ అలాంటిది ఇప్పుడు అంబటి రాంబాబే మూవీ రూల్స్ లో ఈ పుష్ప టూని పైరసీ చేపిస్తున్నాడు అని చెప్పేసి చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి దీనిపైన అయితే. మరి ఇంతకీ నిజానికి అసలు దాని వెనకాల ఎవరు ఉన్నారు, అదే విధంగా తన అనుచరుడు ఎవరైతే వెంకటేష్ రెడ్డి ఉన్నారో, అంబటి రాంబాబు అనుచరుడు వెంకటేష్ రెడ్డి, తను కూడా అరెస్ట్ అయ్యాడని చెప్పేసి చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి, సమాచారం అయితే వస్తుంది. మరి దీనిపైన ఎవరెవరు ఎలా స్పందిస్తున్నారు ఏంటి అనేది కూడా చూడాలి. అదే విధంగా వైసీపీలో చూసుకున్నట్లయితే కనుక మనకి పుష్ప టూ నుంచి వైసీపీ సపోర్ట్ చాలా ఉందని చెప్పేసి కూడా గతంలో చాలా ఆరోపణలు అయితే వచ్చాయి. అదే విధంగా ఎన్ని డేస్ మనం చూసుకున్నట్లయితే కనుక Allu versus mega family, Allu versus mega family అని చెప్పేసి చాలా ఎక్కడ చూసినా కానీ ఈ సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. అలాంటిది నిన్న జరిగిన ఈవెంట్ లో అల్లు అర్జున్ గారు అయితే మన పవన్ కళ్యాణ్ గారికి thanks చెప్పడం అయితే జరిగింది. అదే విధంగా అంటే first of all deputy C M గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి thanks and మా బాబాయ్ పవన్ కళ్యాణ్ గారికి thanks అని చెప్పడం ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అదే అంటే ఇన్ని డేస్ జరిగిన ఏదైతే మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ అని చెప్పేసి ఇన్ని డేస్ జరిగిన ఇన్ని గొడవలలో మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు కలవబోతున్నారు అనేది కూడా చాలా వైరల్ గా అయితే మారింది. అదే విధంగా అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు కలవడం కూడా ఫ్యాన్స్ కి అయితే చాలా సంతోషం అని కూడా చెప్పొచ్చు. ఏదైతే ఇంతకు ముందు కూడా మీరు ఇద్దరు విడిపోవడం మాకు అస్సలు నచ్చలేదు అని చెప్పేసి కూడా చాలా మంది అయితే బాధపడడం కూడా మనం చూసాం. మెగా ఫ్యామిలీ నుంచి ఏదైతే ఇలా రెండు విడిపోవడం అనేది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలా అల్లు అర్జున్ మళ్ళీ ఇలా డివైడ్ అయిపోతాడని చెప్పేసి కూడా అసలు ఏదైతే అప్పుడు వైసీపీ నేతకి ఆ అతనికి సపోర్ట్ చేయడం మనం చూసాము. సో అక్కడికి వెళ్ళి సో అప్పటి నుండే ఇదంతా జరగడం అయితే మనం చూసాము. సో అదే దాన్నే బేస్ చేసుకొని అంబటి రాంబాబు కానివ్వండి, అదే విధంగా వైసీపీ నుంచి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే చాలా దీన్ని బేస్ చేసుకొని దీన్నే ఎగ్జాంపుల్ గా తీసుకొని మంచిగా యూజ్ అయితే చేసుకున్నారని కూడా మనం మాట్లాడుకోవచ్చు. అదే విధంగా మెగా ఫ్యామిలీ నుంచి ఎవరైతే ఉన్నారో సో మెగా ఫ్యామిలీలో కూడా మనం చూసుకున్నట్లయితే కనుక సో అక్కడ కూడా ఎక్కువ ఇక్కడ మనకు మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ వర్సెస్ అల్లు పవన్ పవన్ కళ్యాణ్ వర్సెస్ అల్లు అర్జున్ అనే మనం ఎక్కువ చూసాము. సో అలాంటిది ఇప్పుడు మరి ఇది ఎక్కువ అయితే వినిపిస్తుంది. సో ఇదంతా పక్కన పెడితే కనుక అంబటి రాంబాబు మీద అయితే కేసు ఆ నమోదైనట్లు కూడా ఇలా సమాచారం అయితే వినిపిస్తుంది. దీనికి రీజన్ ఏంటి అని అంటే కనుక మనకి సపోర్ట్ చేసినట్టే చేసి అతనే కావాలనే పుష్ప టూని పైరసీ చేపిస్తున్నాడు, మళ్ళీ వీళ్ళు మెగా ఫ్యామిలీలో కలవడం కూడా వైసీపీ నేతలకు నచ్చలేదు అని చెప్పేసి కూడా ఇలా చాలా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో చాలా దీన్ని అయితే వైరల్ గా చేస్తున్నారు. సో మరి చూడాలి ముందు ముందు కూడా ఏం జరుగుతుంది. మరి మెగా ఫ్యామిలీ అదే విధంగా అల్లు ఫ్యామిలీ నిజంగానే కలిసిపోయాయా, మరి అసలు నిజంగా దీనికి రీజన్ ఏంటి, దీని వెనకాల ఇంకెవరెవరు ఉన్నారు అనేది కూడా చూడాలి. అంటే అదే విధంగా ఎన్ని డేస్ అల్లు అర్జున్ గారు అంత కాముగా ఉన్న వ్యక్తి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఎందుకు తీసాడు ఏంటి అనేది కూడా చూడాలి. అదేవిధంగా ఇన్ని మనకి టికెట్ రేట్స్ పెంచడం ద్వారా చాలా మంది థియేటర్ లో కూడా చాలా తక్కువ అయిపోయింది క్రౌడ్ అనేది కూడా చూసాము. మళ్ళీ మెగా ఫ్యామిలీతో కలిస్తేనే ఇంకా ఎక్కువ మంది వస్తారా అనేది కూడా ఇలా కూడా చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. థియేటర్ లో తగ్గిపోయారు కాబట్టి అల్లు అర్జున్ గారు అయితే పవన్ కళ్యాణ్ గారికి thanks చెప్పడం కానివ్వండి, ఇలా చేయడం కానివ్వండి, సో అలా వినిపిస్తున్నాయి. మరి దీనికి కూడా చూడాలి, మరి దీనికి రీజన్ ఏంటి అనేది కూడా చూడాలి. అదే విధంగా ఇప్పుడు ఫ్యాన్స్ నుంచి ఇప్పుడు ఎవరైతే మన అల్లు ఫ్యామిలీ నుంచి కానివ్వండి, మెగా ఫ్యామిలీ నుంచి ఆ ఫ్యాన్స్ కానివ్వండి, వీళ్ళ రెస్పాన్స్ ఎలా ఉందని మాట్లాడుకుంటే కనుక చాలా హ్యాపీగా ఉంది మాకైతే. వీళ్ళిద్దరు కలవడం అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేం మళ్ళీ కలుస్తారని, కానీ వీళ్ళు కలిస్తేనే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక పెద్ద ఫ్యామిలీ అని కూడా చెప్పొచ్చు. ఇందులో పెద్ద స్టార్స్ ఉన్నారు, అంటే రామ్ చరణ్ గారు కానివ్వండి, అదే విధంగా ఇప్పుడు అల్లు అర్జున్ గారు నేషనల్ అవార్డు తీసుకోవడము. సో వీళ్ళిద్దరు కలిస్తేనే ఇంకా ఎన్నో అద్భుతమైన మూవీస్ తీస్తారు, ఎంతో మంచి మంచి పనులు చేస్తారు. కాబట్టి సో వీళ్ళిద్దరు కలవాలనే మేము కోరుకున్నాము అని చెప్పేసి కూడా ఫ్యాన్స్. అదే విధంగా మూవీ టాక్ గురించి మాట్లాడుకున్నా కానీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సో స్వయంగా ఆ ఫ్యాన్సే చాలా బాగుంది మూవీ అని చెప్పారు. అదేవిధంగా అంటే మూవీ కూడా మనం మూవీ గురించి మాట్లాడుకున్నా కానీ మూవీ అయితే చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉన్నప్పటికీ సెకండ్ హాఫ్ లో మాత్రం ఇంకా తాండవం ఆడేస్తాడని కూడా మనం మాట్లాడుకోవచ్చు. సో మూవీ ఇంత బాగున్నప్పటికీ కలెక్షన్స్ కూడా మనం కలెక్షన్స్ కూడా మాట్లాడుకున్నట్లయితే కనుక ఐదు వందల కోట్లు, అదేవిధంగా అంటే ఇప్పటికే ఐదు వందల కోట్లు అయితే దాటాయి. అదేవిధంగా ఈరోజు వీకెండ్ కాబట్టి, సో ఆదివారం కాబట్టి నియర్లీ ఏడు వందల కోట్లు అయితే దాటుతుంది. ఇప్పుడు ఏడు వందల కోట్లు దాటింది అని అంటే ఈ నాలుగు రోజులలో ఏడు వందల కోట్లు దాటిందంటే ఇంకా రికార్డ్ కొట్టేసింది అనే చెప్పొచ్చు, రికార్డ్ దాటేసింది అనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇప్పుడు రాబోయే సినిమాలలో కూడా గేమ్ చేంజర్ కూడా సో మరి అల్లు అర్జున్ గారి నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉండబోతుంది, అంటే తన నుంచి కూడా ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నాడు, ఎలాంటి ట్వీట్ చేయబోతున్నాడు అనేది కూడా సో చాలా వైరల్ గా మారింది. అదే విధంగా పుష్ప టూకి ఇంత వైసీపీ సపోర్ట్ ఉంది అనుకున్నప్పటికీ మరి అంబటి రాంబాబు పేరు ఎందుకు ఎక్కువ వినిపిస్తుంది, దీని వెనకాల మరి ఏమన్నా బ్లాక్ మెయిల్ చేస్తున్నారా లేకపోతే ఇంకా ఏదైనా చేస్తున్నాడా అనేది కూడా ఒకసారి విచారణలో అయితే తెలియనుంది. మరి దీనిపైన చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి. అనుచరుడు వెంకటరెడ్డి వెంకటేష్ రెడ్డి అయితే వెంకటేష్ రెడ్డి పైన కూడా సో చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి. మరి దీనిపైన అసలు రీజన్ ఏంటి, అసలు మరి అంబటి రాంబాబు గారు కూడా మరి దీని మీద ఎందుకు స్పందించట్లేదు, మరి దీని మీద ఇంకా ఎలా ఎలా స్పందిస్తారు ఏంటి అనేది కూడా ఒకసారి చూడాల్సి ఉంది.
I would like to same ఇక్కడ ఎంత ప్రైసెస్ ఇచ్చారో దానికి ఏమాత్రం తక్కువ లేకుండా మన తెలుగు ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన I would like to thank the government of Andhra Pradesh. Thank you very much, especially the respected Chief Minister Shri Nara Chandrababu Naidu garu. Thank you very much, sir. Your love and support has always been there for the film industry. మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు. Thank you very much. నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. అండ్ ఇవాళ ఈ స్పెషల్ జియో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా Deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much. And on a personal note, Kalyan బాబాయ్, thank you so much. Thank you. I'm really touched by your gesture. Thank you. And దీనికి బాగా కష్టపడి ఆ సినిమా ఆంధ్రాలో ఉన్న సినిమాటోగ్రఫీ మినిస్టర్ మన దుర్గేష్ దుర్గేష్ గారు తెలుసు, ఫుల్ పేరు చెప్పు. దుర్గేష్ గారు తెలుసు, ఫుల్ పేరు చెప్పండి.
కందుల.
కందుల దుర్గేష్ గారు. Yeah. అంటే ఒకసారి పేరు పలికేప్పుడు ఫుల్ పేరు పలుకుతాం రెస్పెక్టబుల్గా. And the cinematographer minister of Andhra Pradesh Shri Kandula Durgesh గారికి మనస్ఫూర్తిగా thank you. మా వాళ్ళందరూ చెప్పారు, మీరు లాస్ట్ మూమెంట్లో చాలా కష్టపడి మాకు ఈ జీవో పాస్ చేశారు, దానికి మనస్ఫూర్తిగా thank you అండి. And I would also like to thank the government of Bihar for supporting us so much and the people of Patna for coming and showing so much love on us. అందరికీ thank you చెప్పడం తప్ప there is nothing. Each and every each and every one of you, thank you very much. And the police of Bihar, thank you extremely. Your support has been so much. And uh, I'd like to thank the government of Tamil Nadu for showing so much love and support for మేము ఈవెంట్స్ చేస్తూ ఉంటే మీ పర్మిషన్స్ ఇచ్చినందుకు. And the police of Tamil Nadu, Kerala, the government of Kerala and the people police of Kerala. And ఇలాగా ఇప్పటివరకు కొన్ని కొంతవరకు వెళ్ళింది celebrations. There are few more celebrations left. We will be visiting many other states also to complete the celebrations of Pushpa. And I would also very specially like.